హాయ్ అండి, సంవత్సరం పాటు నిలువ ఉండే ఉసిరికాయ పొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఉసిరికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. రిచ్ సి విటమిన్ ఉంటుంది, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా యూజ్ అవుతుంది, మన స్కిన్ హెల్త్కి, హెయిర్ హెల్త్కి చాలా మంచిది. సో ఇలా ఒకసారి చేసుకుని పెట్టామంటే ఎప్పుడైనా యూజ్ చేసేసుకోవచ్చు, ఇయర్ మొత్తం మనం వాడుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలా ఒకసారి చేసుకోండి. ముందుగా ఉసిరికాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా చూపిస్తున్నట్టు చాపర్లో వేసేసుకొని పల్సులు ఇస్తూ ఉన్నామంటే ఫైన్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న దాన్ని ఎండ బాగా ఉన్న దగ్గర ఒక్క అట్లీస్ట్ వన్ డే అంతా వదిలేయండి. ఎండ లేదు అనుకుంటే 2 డేస్ వరకు ఆరబెట్టుకోండి. అలా ఆరబెట్టుకున్న తర్వాత చూడండి, ఇంత బాగా ఎండిపోవాలి. ఇలా ఎండిన వాటిని మిక్సీ జార్లో వేసేసుకొని పల్సులు ఇస్తూ సాఫ్ట్గా చాలా అంటే చాలా ఫైన్గా పౌడర్ కింద పెట్టేసుకోండి. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే అట్లీస్ట్ 1 ఇయర్ వరకు స్టోర్ అయి ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. హెయిర్ ప్యాకుల్లో కానీ, మార్నింగ్ డీటాక్స్ వాటర్ కింద తాగడానికి కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.